అంతరిక్షంలో భారత ఉపగ్రహాలకు ఎదురయ్యే ప్రమాదాలను తప్పించుకునేందుకు బాడీగార్డ్ శాటిలైట్స్ ను తయారు చేయాలని కేంద్రం భావిస్తోంది. గతంలో అంతరిక్షంలో భారత ఉపగ్రహాలు పలుమార్లు ప్రమాదాలను త్రుటిలో తప్పించుకున్నాయి. అందుకే వాటికి రక్షణగా బాడీగార్డ్ శాటిలైట్స్ ను తయారు చేయాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తున్నట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఇవి ఉపగ్రహాలకు వస్తున్న ముప్పును ముందే గుర్తించి వాటిని అడ్డుకుంటాయని చెప్పారు. 270 కోట్ల రూపాయలతో 50 నిఘా ఉపగ్రహాలను కక్ష్యలోకి పంపాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. అయితే శత్రుదేశాలు మన శాటిలైట్లను వారి శాటిలైట్లతో ఢీకొట్టే ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలో మన ఉపగ్రహాలకు పొంచి ఉన్న ముప్పును ఎదుర్కొనేందుకు కేంద్రం స్టార్టప్ సంస్థలతో కలిసి పనిచేస్తోంది. ఇందుకోసం light detection and ranging satellites ను పంపాలని కేంద్రం యోచిస్తోంది. వీటి వల్ల భూమి కమాండ్ సెంటర్ల నుంచి తక్షణం చేపట్టాల్సిన చర్యలపై ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉంది. వీటితో పాటు భూమిపై భారీ రాడార్లు, టెలిస్కోప్లు వంటి వాటితో వ్యవస్థలను ఏర్పాటు చేయాల్సి ఉంటుందని అంతరిక్ష రంగ నిపుణులు చెబుతున్నారు.